ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం 2022 చివరి దశలో ఉన్నాం. అయితే కొన్ని రాసుల వారికి మరి చివరి 25 రోజులు మరి వీరివే పట్టిందల్ల బంగారమే వారికి. అలాగే అపారమైన ధన యోగం, ధన లాభాలు ఉన్నాయి. మరి అవేంటో మనం వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రుడు, సూర్యుడు ఇద్దరు శత్రుగ్రహాలు. డిసెంబర్ 5న శుక్రుడు, డిసెంబర్ 16న సూర్యుడు ధనుసు రాశిలో కలవనున్నారు. మరోవైపు డిసెంబర్ 29 వరకు శుక్రుడు ఈ రాశిలో ఉంటాడు. డిసెంబర్ 29 నుండి శుక్రుడు మళ్లీ మకర రాశిలో సంచరిస్తాడు. ఒక రాశిలో రెండు శత్రు గ్రహాల కలయిక అనేక రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలను ఇస్తుంది. దీని శుభ ప్రభావం మరి ఏ రాశులపైన ఉంటుందంటే ముందుగా సింహరాశి. ధనుసు రాశిలో సూర్యుడు శుక్రుడు కలయిక సింహరాశి వారికి ఫలదాయకంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులు మంచి ఫలితాలను పొందుతారు. దీనితో పాటు ఉన్నత విద్యను పొందే బలమైన అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ సంబంధాలు మరింత బలపడతాయి. ఇక తులారాశి. ఈ రాశికి చెందిన వారు సూర్యుడు మరియు శుక్రుని మద్దతును పొందుతారు. మార్కెటింగ్ మొదలైన వాటితో సంబంధం ఉన్న వ్యక్తులైతే ప్రయోజనం పొందుతారు. వృత్తిపరమైన జీవితానికి కూడా సమయం అనుకూలంగా ఉంది. మీరు సాహిత్యం, కళలు, ఇంకా మీరు ఏదన్నా రైటింగ్ స్కిల్స్ ఉంటే దానిలో మీరు మంచి ఫలవంతమైన వారిగా లేదంటే మంచి ఫలితాలను పొందబోతున్నారు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఒకే రాశిలో రెండు గ్రహాలు సంచరించడం వల్ల ఈ రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారాల్లో మంచి లాభాలు ఉంటాయి. అలాగే మీరు పెట్టుబడి పెట్టడాలు కూడా ఇది మంచి సమయం. దీనివల్ల మీరు లాభదాయకమైన ఆదాయం కూడా పొందుతారు. వృత్తి జీవితంలో కూడా చక్కగా రాణిస్తారు. అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా అనుకూలమైన సమయం. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారి శత్రుగ్రహాలు రెండు ఈ రాశులు 25 రోజుల పాటు కలిసి ఉంటాయి. ఈ పరిస్థితుల్లో ఈ రాశి చక్రం స్థానికులకు ఇది శుభప్రదంగా ఉండబోతుంది. అలాగే సమాజంలో గౌరవం, అలాగే మీరు ప్రతిదీ కూడా మీకు విలువైన సమయంగా మీరు పొందుతారు. ఉద్యోగంలో పదోన్నతి కూడా మీరు పొందే ప్రయోజనాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆర్థిక ప్రయోజనాలు కూడా మీకు చాలా లాభదాయకంగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశుల వారికి మరి చివరి 2022 25 రోజులు, ఈ చివరి 25 రోజులు మీకు పట్టిందల్లా బంగారం. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.